అందరికీ నమస్కారం friends, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ బాగున్నారండి? ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వీడియోతో వచ్చేసానండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. గుప్త వారాహిదేవి నవరాత్రులు అమ్మవారి పూజ అనేది మొదలవుతున్నాయి కదండి. ఈ అమ్మవారి పూజకు సంబంధించిన పూజా సామాన్లు ఏమేమి తీసుకోవాలి, పళ్ళు ఏమేమి తీసుకోవాలి అనేది ఈ వీడియో చెప్పడం జరిగింది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. వారాహిదేవి అమ్మవారు ఇరవై ఈ నెల అంటే ఈ రోజు నుంచి మొదలవుతుందండి. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి ప్రారంభమయ్యి నాలుగవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం తోటి వారాహిదేవి నవరాత్రులు ముగుస్తాయండి. ఈ అమ్మవారి పూజ అనేది సాయంత్రం సమయంలోనే చేయాలండి. అంటే ఏడు దాటిన తర్వాత మాత్రమే చేయాలి. ఇరవై ఆరు గురువారం రోజు నుంచి మనం మొదలు పెట్టుకోవాలండి. అలాగే అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రి ఒక్కొక్కటి వన్ బై వన్ చెప్తానండి, అది ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్గా కావాల్సింది అమ్మవారి ఫోటో అండి. వారాహిదేవి అమ్మవారి ఫోటో లేని వాళ్ళు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఫస్ట్ది ఆ ఫోటో. సెకండ్ది వచ్చి మీకు కుంకుమ అండి. పసుపు కుంకుమ వంద గ్రాములు వంద గ్రాములు తెచ్చుకోండి. నాలుగవది గ్రంథం డబ్బా, ఆసమనం రెండు తీసుకోవాలి. వివిధ రకాల పూలు అంటే విడి పూలు కానీ పూలమాల కానీ, అమ్మవారికి ఇష్టమైన పూలమాల ఎర్ర ఎరుపు రంగులతో అయితే ఇంకా చాలా ఇష్టం అండి. మందార పూలు కానీ ఎర్ర గులాబీ పూలు కానీ ఇలా ఎరుపుకు సంబంధించిన అమ్మవారి పూలకి అయితే చాలా తీసుకోండి. అండ్ మీకు దొరకకపోతే ఏ పూలైనా సరే అమ్మవారికి అనేది పూజించుకోవచ్చు. అలాగే అక్షింతలు కలిపి పెట్టుకోండి. అందులోనే ఆ బియ్యంతో పాటు పసుపు కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని మనం అక్షింతలు అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత ఉద్రాని పంచపాత్ర రెండు, ఒకటి దేవుడికి, ఇంకోటి మా మనకి. తొమ్మిదవది గంట, తమలపాకులు, అరటిపళ్ళు తీసుకోవాలి. విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం అని కింద మనం విఘ్నేశ్వరికి బెల్లం ముక్క అనేది పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి పానకం అనేది రెడీ చేయాలండి. పానకం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం అంటండి. అలాగే కలసం పెట్టుకునే వాళ్ళు రాగి చెంబు కానీ ఇత్తడి కానీ వెండిది కానీ పెట్టుకోండి. కలసం పెట్టుకోలేని వాళ్ళు నార్మల్గా పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఒత్తులు, అగ్గిపెట్టు, కడ్డీలు, ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, అమ్మవారికి వస్త్రాలు, నైవేద్యం కోసం వివిధ రకాల పండ్లు, అది మీ మీ స్తోమత తగ్గట్టుగా పెట్టుకోండి. అంటే మన దగ్గర ఏమి ఉన్నాయో అవే పెట్టుకోండి. కాయ అవే పెట్టాలి ఇవే పెట్టాలి అనేది ఏమీ లేదండి. అది మన ఇష్టపూర్వకంగా అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందైతే పానకం, దానిమ్మకాయ గింజలు అయితే పెట్టుకోండి. ఇంకా మిగతాయి మీ ఇష్టం ఫ్రెండ్స్ నైవేద్యాలు.
అలాగే కర్పూరం మంగళహారతి, పచ్చకర్పూరం, ధూపం, కుందులు, దీపారాధన కోసం ఆవు నెయ్యి. దీపారాధన కోసం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె కూడా వాడచ్చండి. అలాగే పచ్చి నిమ్మకాయలు ఉంటాయి కదండి, అమ్మవారికి అలంకరణకి ఫోటోకి కానీ ఇలా మీకు ఫోటో తగ్గట్టుగా ఆ నిమ్మకాయలు అనేది పెట్టుకోవచ్చండి, అది మీ చాయిస్. అండ్ కొలసం కలసం కోసం కొబ్బరికాయ, డైలీ అనేది కొబ్బరికాయ తొమ్మిది రోజులు కొట్టుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కొబ్బరికాయ అనేది కొట్టుకోండి. నైవేద్యం కోసం కొబ్బరికాయని నివేదన చేయండి. అమ్మవారికి లాస్ట్లో హారతి ఇచ్చేసేసిన తర్వాత ధూపం వేయండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం, ఎంతో ప్రీతికరం అంటండి. ధూపం వేయండి. ఈ వారాహిదేవి అమ్మవారి పూజకు సంబంధించిన సామాన్లు అనేది చెప్పాను కదండి. పూజా విధానం ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మాకు అందరికీ నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you for watching.